హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్లాగ్ ఏంటంటే, మా బావ అయితే మొన్న సరుకులు తీసుకొచ్చినప్పుడు శనగపిండి అయితే తీసుకొచ్చారు. అలాగే ఒక కాలీఫ్లవర్ క్యాబేజీ క్యాబేజీ అయితే ఒకటి తీసుకొచ్చారు. ఇంకా దాంతో అయితే పకోడీ చేయమన్నారు. అలాగే నేను కొన్ని ఆనియన్స్ కూడా వేసి పకోడీ చేస్తాను. క్యాబేజీ పకోడీ నేను చేసినట్టు ఎవరైనా చేస్తే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా రెసిపీస్ ఉంటాయి కదా, అవి కూడా నాకు షేర్ చేయండి కామెంట్లో. నేనైతే చేస్తాను, ట్రై చేస్తాను. నేను చేసిన వంటలు నాకే నచ్చుతాయి, ఇది సీక్రెట్ అనమాట, ఓకేనా? మా బావ అయితే పాపం అలాగే తింటారు నేను చేసినవి. బాగానే ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి అయితే దెబ్బేస్తాయి. ఇంకా ఇప్పుడైతే క్యాబేజీ అలాగే ఆనియన్ పకోడీ అయితే చేస్తాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి మీరు చేయవలసిందల్లా ఒక్కటే ఒక లైక్ అయితే చేయండి, చేసి అలాగే మన వీడియోని షేర్ చేయండి. అలాగే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి మీరు. సరే, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామా? నేను చేసినట్టు ఎవరైనా చేస్తే కామెంట్ చేయండి. అలాగే కొత్త రెసిపీస్ కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి క్యాబేజ్ అయితే మొత్తం చేయండిలేండి, ఫస్ట్ టైమే నేను ట్రై చేస్తున్నాను. ఇదైతే హాఫ్ చేస్తాను, ఇంకా మిగతా అయితే ఆనియన్ పకోడీ వేసేసుకోవచ్చు. ఇదిగోండి దీన్ని అయితే హాఫ్ కింద కట్ చేస్తా. చిన్నోడా కొంచెం అటు వెళ్ళు. ఈ హాఫ్ అయితే లోపల పెట్టేస్తాను. ఇలా పీసెస్ కింద అయితే కట్ చేసుకుంటున్నా. అల్లరి చేయకు, అల్లరి చేయకు, అల్లరి చేయకు. ఎంతమందికి మామూలుగా క్యాబేజ్ తినడం ఇష్టమో కామెంట్ చేయండి నాకు. నేనైతే ఫస్ట్ ఫస్ట్ టైము ట్రై చేస్తున్నాను దీన్ని. ఇట్లా స్మాల్ పీసెస్ కింద అయితే కట్ చేసేసుకోవాలి.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా అడగండి నన్ను, చేస్తాను నేను. అంటే లైక్ శారీ కలెక్షను అలాగా ఆ టైప్లో, ఓకేనా? మీరు ఎలాంటివి అడిగినా నేను చేస్తాను. నేను ఆల్ మిక్స్ కంటెంట్ అనుకున్నాను కాబట్టి ఇంకా ఆల్ మిక్స్ చేసేస్తున్నాను. మీకు ఇవి కావాలి అని అడిగితే నేను ఖచ్చితంగా చేస్తాను, నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. నాకు ఇంట్రెస్ట్ ఎలా వస్తుందంటే నాకు ఎవరో ఒకరు చెప్పాలి, ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పాలి. చెప్తే ఖచ్చితంగా అయితే నేను చేస్తాను. ఇవి స్మాల్ పీసెస్ కింద అయితే కట్ చేసుకో ఇలా మామూలుగా కట్ చేసుకున్నాను. నాకు ఇంకా స్మాల్ పీసెస్ కావాలి, అందుకే నేనైతే ఇవి కడిగేసిన తర్వాత చాపర్లో వేసి తిప్పేస్తాను. ఇదిగోండి, కడిగేసుకుని చాపర్లో అయితే వేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్ అయితే నోటికి కూడా బాగుంటాయి కదా, అదే గట్టి పెద్ద పీసెస్ అయితే మనకి నమలడానికి కొంచెం ఇబ్బంది. అసలు క్యాబేజీ అంటే ఇష్టం ఉండదు మాకు. నీకు ఇష్టమా? హాయ్ చెప్తావా? హాయ్ చెప్తావా? హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అని. స్మాల్ పీసెస్ అంటే మరీ స్మాల్ కాదులేండి, ఒక మాదిరిగా. ఓకే, ఇలా అయితే సరిపోద్ది. చూడండి, ఈ పీసెస్ కింద అయితే సరిపోద్ది ఇలా. ఏ మమ్మీ, అలాగే ఇవి కూడా అయితే మిశ్రమాన్ని కలిపేసుకుందాం. శనగపిండి, ఇదిగోండి శనగపిండి సరిపడా అయితే శనగపిండి తీసుకున్నా. ఇది పక్కన పెట్టేసుకుని ఫస్ట్ ఇలాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం చిల్లీ పౌడర్, ఎక్కువ కాదు, నేను తక్కువ కొంచెమే వేసుకుంటున్నాను, పాప కూడా తింటుంది అని. నెక్స్ట్ సరిపడంత సాల్ట్. చేయి పెట్టి వేసేస్తున్నా అనుకోకండి, మాదే కదా. ఇంకా శనగపిండి గ్యాస్ కదా, అది గ్యాస్ పోవడానికి కొంచెం జీరా అయితే వేసుకుంటున్నాను. ఏ తల్లి అయిపోయింది అయిపోయింది. నేను వీడియోస్ చేయకపోవడానికి కారణం మా బుడ్డది. చూసారా ఇలా ఏడిపించేస్తుంది, ఇప్పటిదాకా పడుకుంటుందేమో అని చాలా ట్రై చేశాను, కానీ అసలు పడుకోవట్లేదు. ఇంకా తప్పదని తీసుకొచ్చేసాను. ఇంక ఇదైతే కొంచెం జారుడులాగా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలి దీన్ని. ఇదిగోండి ఇలాగ కొంచెం జారేలాగా కలుపుకోండి. ఇలాగా ఇప్పుడైతే ఇది వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటా కలపాలి. అదిగో ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. హాయ్ హాయ్ హాయ్. కదపకూడదు, అది అది కదపకూడదు. చూడండి ఇలా అయితే అయ్యింది. మరి ఇది వస్తుందో రాదో చూద్దాం. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను ఇది. ఇప్పుడైతే గ్యాస్ వెలిగించుకుని ఆయిల్ అయితే వేసుకుంటా. హాయ్ చెప్పు. అదిగో హాయ్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు చెప్పు హాయ్. సరిపడంత ఆయిల్ అయితే వేసుకుంటాను.
సమయము సాయంత్రము నాలుగు గంటలు.
ఇది కాగేంత వరకు వెయిట్ చేసుకుందాం.
యెహోవాయే.
ఆయిల్ అయితే మంచిగా కాగింది. ఇది సిమ్లో పెట్టి వేసుకుందాం మనం. చిన్న చిన్న ముద్దల కింద అయితే తీసి వేస్తున్నాను. ఫస్ట్ బాగా కాగి ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. మనం ఎప్పుడూ లో ఫ్లేమ్లోనే ఇవి వేసుకోవాలి, ఎందుకంటే లోపల కుక్ అవ్వాలి కదా. అదే హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి, లోపలైతే కుక్ అవ్వవు. నేనైతే లో ఫ్లేమ్ మీద ఇవి ఫ్రై చేసుకున్నాను. చూసారా, భలే వచ్చినాయి కదా, భలే ఫ్రై అయ్యి చూడండి. ఇప్పుడైతే ఇంకొక వేసా. ఇంకా నేను ఆగలేకపోతున్నాను, టేస్ట్ చూసి మీకైతే ఎలా ఉందో చెప్పేస్తా. టేస్ట్ చూసి ఎలా ఉందో మీతో చెప్తా. ఆల్రెడీ చిన్న ముక్క వేసానులే, పాపకి ఇచ్చే ఇచ్చాను అందుకని. వావ్, కాలుతున్నాయి, సూపర్ ఉన్నాయి. లోపల కూడా బాగా కుక్ అయింది. వీటి షేప్ చూస్తే నాకైతే వడల్లా అనిపిస్తున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలా అయినా ట్రై చేయండి, లేకపోతే మీరు ట్రై చేసే విధానాన్ని నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like and share, subscribe. మీరు షేర్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, వాళ్ళు కూడా చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇప్పుడైతే ఇంకా అవుతున్నాయి. నాకు అక్క అయితే తినేసి చెప్పేస్తున్నాను. ఇంకొకసారి చెప్తున్నాను, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye bye.